కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆఫీస్కు లేట్ అవుతున్నా, ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తున్నా రోడ్డు పైన అంబులెన్స్ కనిపిస్తే మాత్రం దారిస్తాం. మనకు ఎంత పెద్ద పని ఉన్నా ఓ మనిషి జీవితం కన్నా ఎక్కువ కాదు కదా అని ఆలోచించి పక్కకు వెళ్తూ అంబులెన్స్కు దారిస్తాం. అంబులెన్స్లో ఉన్న మనిషి ఒక నిమిషం ముందు ఆసుపత్రికి చేరినా ప్రాణాలు దక్కుతాయి. అదే అర నిమిషం ఆలస్యమైనా కూడా ప్రాణాలు పోతాయి. అందుకే సామాన్య జనం మాత్రమే కాదు, సెలబ్రిటీలు, ప్రోటోకాల్ ఉన్న పొలిటీషియన్స్ సైతం అంబులెన్స్కు వెళ్తుంటే తమ వాహనాలను సైడ్కి తీస్తుంటారు. అలా ఓ మనిషి ప్రాణం గురించి మనం ఆలోచిస్తాం. కానీ ఓ వ్యక్తి మాత్రం అలా ఆలోచించలేదు. ఆ అంబులెన్స్లో మా వాళ్ళు ఉన్నారా ఏంటి, నేనెందుకు సైడ్ ఇవ్వాలి అన్నట్టుగా ప్రవర్తించాడు. వెనుక అంబులెన్స్ సైరన్తో వెళ్తున్నా కావాలని దారివ్వలేదు. దీంతో ఇప్పుడు ఆ వ్యక్తికి తగిన శాస్తి జరిగింది. ఇంతకీ ఏం జరిగిందనే విషయానికి వస్తే, కేరళలో ఓ వ్యక్తి కారులో వెళ్తున్నాడు. అతని వెనకే అంబులెన్స్ ఉంది. అత్యవసరంగా వెళ్తున్న అంబులెన్స్ డ్రైవర్ సైరన్తో పాటు హారన్ మోగిస్తున్నాడు. అయినా ముందున్న కారు డ్రైవర్ సైడ్ ఇవ్వలేదు. చాలాసేపటి వరకు కారు వెనకాలే అంబులెన్స్ వెళ్ళవలసి వచ్చింది. దీంతో విషయం మొత్తాన్ని అంబులెన్స్ సిబ్బంది ఫోన్ రికార్డ్ చేయగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. కార్ రిజిస్ట్రేషన్ ప్లేట్ నుంచి డ్రైవర్ను సియాజ్గా పోలీసులు గుర్తించారు. వెంటనే అతని ఇంటికి వెళ్లిన కేరళ పోలీసులు రెండున్నర లక్షల రూపాయల జరిమానా విధించడమే కాక డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేశారు. ఈ విషయం తెలిసిన వారంతా పోలీసులను పొగిడేస్తున్నారు. ఇలాంటి వారికి సరైన బుద్ధి చెప్పారంటూ అంటున్నారు. అయితే మోటార్ వాహనాల చట్టంలోని సెక్షన్ వన్ నైన్ ఫోర్ ఈ ప్రకారం అంబులెన్స్కు దారివ్వకపోతే ఆరు నెలల వరకు జైలు శిక్ష లేదా పదివేల జరిమానా, జైలు శిక్ష, కొన్ని పరిస్థితుల్లో రెండు విధించవచ్చు. ఈ విషయం నెట్టింట వైరల్ కావడంతో కనీసం మానవత్వం ప్రదర్శించని డ్రైవర్ పట్ల కామెంట్లతో దుమ్మెత్తిపోస్తున్నారు జనం. ఆ అంబులెన్స్లో అతని కుటుంబ సభ్యులు ఉంటే కూడా ఇలానే ప్రవర్తించేవాడా అని అంటున్నారు. మానవత్వం అనేది ఒకటి ఉంటుంది, ఈ మనిషికి అది లేదు అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి కారు యజమానికి పోలీసులు విధించింది సరైన శిక్ష అని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి.